ఏ సౌండ్ చేద్దాం. రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ లైవ్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు ఈ పత్తి పంటలో మొదటి దఫా ఎరువులుగా అయితే ఏం వేసుకోవాలి, అలాగే మొదటి స్ప్రేకి సంబంధించి కూడా ఈ లైవ్లో అయితే మాట్లాడుకుందాం. సో వర్షాలు అయితే మనకు చాలా ఏరియాలో అయితే వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు. సో మనం ఈ టైంలో మొదటి దఫా ఎరువులు అయితే ఖచ్చితంగా పత్తి పంటకైతే వేయడం జరుగుతుంది. సో ఏం వేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మీకు ఇంకా పత్తి పంటలో ఉన్న ప్రధాన సమస్యల గురించి అయితే కూడా లైవ్ చాట్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే మరి కొంతమంది రైతులకైతే మన వీడియో అయితే రికమెండ్ అవుతుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. సో ఒకసారి మన లైవ్ను అయితే గ్రూప్ సభ్యులకు షేర్ చేద్దాం. సో లైవ్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు మీ పత్తి పంట కానీ సంబంధించి డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మొదటి దఫా ఎరువులు అయితే వేయడం జరుగుతుంది. సో ఈ మొదటి దఫా ఎరువులుగా అయితే మనకు ఈ ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ డిఏపి కానీ యూరియా కానీ షార్టేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎరువులు అనేది మనకు చాలా తక్కువగా ఉన్నాయి. సో దొరికే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. సో ఈ ఎరువులు ప్రధానంగా ఏం వేసుకోవాలి? సో యూరియా అనేది చాలా ఏరియాలో దొరకట్లేదు, అలాగే డిఏపి అనేది కూడా అవైలబుల్గా లేదు. సో ఈ టైంలో మనం మొదటి దఫా ఎరువులుగా అయితే 28 28 అయినా కూడా వాడుకోవచ్చు మొదటి దఫాలో అయితే. ఇందులో మనకు నత్రజని ఉంటుంది, భాస్వరం అనేది ఉంటుంది. సో 28 అయినా కూడా మీరు వాడుకోవచ్చు. సో లైవ్ చూస్తున్న వాళ్ళైతే మీకు వాయిస్ అనేది క్లారిటీగా వస్తుందో లేదో కామెంట్ చేయండి ఒకసారి అయితే. సో మొదటి దఫా ఎరువులుగా అయితే ఈ 28 అయినా వాడుకోవచ్చు. ఈ డిఏపి అనేది మీకు అవైలబుల్గా లేకుంటే దీన్ని అయితే వాడుకోండి.
ఓకే, బీర్దేవ్ అగ్రికల్చర్ అన్న అంటున్నారు వాయిస్ రావట్లేదని. ఇప్పుడు చెప్పనా వస్తుందో లేదో వాయిస్ అయితే? వాయిస్ క్లారిటీగా వస్తుందా ఇప్పుడు? ఓకే అన్న. సో మొదటి దఫా ఎరువుల్లో అయితే మనకు ప్రధానంగా అయితే ఎరువులు అనేది దొరకడం లేదు. సో ప్రధానంగా యూరియా అనేది దొరకడం లేదు, డిఏపి అనేది దొరకడం లేదు. సో ఇలాంటి టైంలో అయితే మనం 28 28 అయితే వాడుకోండి మొదటి దఫా ఎరువులుగా అయితే. సో దీన్ని అయితే మనకు నత్రజని, భాస్వరం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీనికోసం అయితే మనం ఈ 28 అనేది ధర అయితే ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు 20-20-0-13 అని దొరుకుతుంది. నత్రజని 20%, భాస్వరం సారీ అండి నత్రజని భాస్వరం 20%, అలాగే మనకు సల్ఫర్ అనేది 13% ఉంటుంది. సో మనకు ఏమైనా సల్ఫర్ ఉండడం వల్ల ఈ తెగులు సమస్యలు అనేది కూడా కంట్రోల్ అవుతాయి. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. 28 తీసుకోగలం అనుకుంటే 28 తీసుకోవచ్చు, లేకపోతే 20-20-0-13 అయినా కూడా వాడుకోవచ్చు. సో యూరియా అవైలబుల్గా ఉంటే ఈ 20-20-0-13లో ఒక 25 కేజీలు యూరియాని అయితే కూడా కలుపుకోండి. సో ఈ విధంగా అయితే మొదటి దఫా ఎరువులుగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా ప్రధానంగా అయితే మనకు వర్షం అనేది పడుతుంది కాబట్టి మొదటి స్ప్రే అనేది ఏం చేసుకోవాలి తెలుసుకున్నట్లయితే, సో ఈ మొదటి స్ప్రేలో వచ్చి మనకు ప్రధానంగా మొదటి 15 రోజుల్లో మనకు వచ్చే సమస్యలు ఏంటంటే ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికోసం అయితే ఒక ప్రోడక్ట్ అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళు రూపొందించడం జరిగింది. సో ఈ తెల్లదోమ సమస్య నిర్మూలించడానికి, అలాగే మనకు పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, సో ఇవన్నీ కంట్రోల్ అవ్వడానికి ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే ఉంది. సో జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అని మొదటి స్ప్రే కోసం అయితే ఉంది. ఈ సంవత్సరం అయితే రావడం జరిగింది. దాన్నైనా వాడుకోండి. దాన్ని స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల రసం పీల్చు పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. సో తెల్లదోమ సమస్య కానీ, పచ్చ సమస్య కానీ, పచ్చదోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు మొక్క పెరుగుదల అనేది వచ్చి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వస్తాయి. సో ఈ జేటీ స్టార్ని అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మొదటి స్ప్రేగా అయితే. సో నేనైతే కూడా స్ప్రే చేశాను. సో దాన్ని స్ప్రే చేయడం వల్ల మంచిగా గ్రోత్ అనేది వచ్చింది. దానికి సంబంధించి ఒక వీడియో అయితే మీకు తెలియజేస్తాను. సో కొట్టక ముందు తోట ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత కూడా ఏ విధంగా ఉంది అనేది ఒక ఫుల్ వీడియో అయితే తెలియజేస్తాను ఒక 2 రోజుల్లో అయితే. సో ఇప్పుడైతే రిజల్ట్ అయితే బాగుంది. నేను స్వయంగా స్ప్రే చేసి చూశాను కాబట్టి వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఈ జేటీ స్టార్ అయితే మీరు ఒక ఎకరానికి వచ్చి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా వాడాలి, మొదటి స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ జేటీ స్టార్ని అయితే స్ప్రే చేసుకోండి. సో మీరు ఒక 2 ఎకరాల పొలం ఉంటే ఈ జేటీ స్టార్ అనేది ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి. ఇంకా ఒక ఎకరానికి వచ్చి మీకు ఏ టెక్నికల్ పరంగా కానీ ఏదైనా మీకు నచ్చిన ప్రోడక్ట్ ఇంకో ఎకరానికి అయితే స్ప్రే చేసి చూడండి. తేడా అనేది డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. సో మీరు టెక్నికల్గా ఎవరైనా స్ప్రే చేయాలి అనుకుంటే మీరు మొదటి స్ప్రేగా అయితే చాలామంది రైతులు మోనో అండ్ అస్పేట్ అయితే వాడుతుంటారు. సో దీనివల్ల కూడా మనకు కొద్ది వరకు దోమ అనేది కంట్రోల్ అవుతుంది, సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గ్రోత్ అనేది రాదు దీనివల్ల అయితే. సో దీన్ని మనం ఈ జేటీ స్టార్ అనేది వాడడం వల్ల అయితే, ఈ జేటీ స్టార్ అనేది వాడడం వల్ల దోమ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ మొక్క పెరుగుదలతో పాటు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ జేటీ స్టార్ని అయితే ఖచ్చితంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా చాలామంది రైతులు రెండో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. సో ఈ రెండో స్ప్రేయింగ్లో ఏం వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ జీటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అని ఉంటుంది. సో మనకు ఇది లైకా కూడా మనకు గత సంవత్సరం అయితే చాలామంది రైతులు వాడారు. సో వాడిన రైతులకైతే మంచి రిజల్ట్ అయితే అందించడం జరిగింది ఈ లైకా అనేది. సో ఈ లైకానైనా కూడా వాడుకోవచ్చు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది. దీన్ని వచ్చి కూడా మనము ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైనా రెండో స్ప్రేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే లైకాన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మొదటి స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ జేటీ స్టార్కి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్వయంగా నేను స్ప్రే చేసి చూశాను, దానికి సంబంధించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రిజల్ట్ అనేది కూడా తెలియజేస్తాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరన్నా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే మన లైవ్ని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీకు లైవ్ చాట్లో అయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ పత్తి పంటలో మొదటి స్ప్రేగా అయితే ఈ జేటీ స్టార్ని అయితే వాడుకోండి. ఇది మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ప్రోడక్ట్ ఉంటుంది. సో ఈ జేటీ స్టార్ అనేది మనకు మంచిగా అయితే వర్క్ చేస్తుంది. సో నేనైనా కూడా దీన్ని స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు మొదటి స్ప్రేగా అయితే దీన్ని వాడుకోండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. మొక్క పెరుగుదలకు కానీ లేకపోతే ఈ సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి ఇది ఎక్సలెంట్గా అయితే వర్క్ చేస్తుంది. మొక్క ప్రధానంగా అయితే ఇది దాదాపుగా ఒక నెల రోజుల్లో మనకు పెరుగుదల దశ, పత్తి పంట అనేది పెరుగుదల దశ కాబట్టి ఖచ్చితంగా అయితే పెరుగుదల వచ్చే విధంగా అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది ఏదైనా ప్రొడక్ట్స్ అయినా కూడా. సో మనం మొక్క ఈ దశలోనే మొక్క పెరుగుదల అవకాశం ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల మంచిగా పెరుగుదల అనేది రావడం జరుగుతుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మీకు ఈ లైకా అనేది కూడా అవైలబుల్గా ఉంది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అయినా కూడా వాడుకోవచ్చు. అది కూడా మనకు రెండో స్ప్రేయింగ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైనా మొదటి స్ప్రే చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ జేటీ స్టార్ని అయితే వాడుకోండి. సో ఇంకా చాలామంది రైతులు దీన్ని కాకుండా ఈ మోనో అస్పేట్ అయితే వాడుతుంటారు. సో మనకి ఈ మోనో అస్పేట్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మోనో క్రోటోపాస్ని అయితే మీరు ఒక 300 ml అయితే ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. అలాగే ఈ అస్పేట్ అనేది మనం ఒక 250 గ్రాముల డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి. మీకు దీనివల్ల దోమ సమస్య, సన్న పురుగు సమస్య అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళన్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. చాలా ఒక 7 నుంచి 10 మెంబర్స్ వరకు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే 2 మాత్రమే ఉన్నాయి. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే సపోర్టింగ్ అయితే మనకు ఉంటుంది. సో ఈ పత్తి పంటకు సంబంధించి మనం ఇప్పటి నుంచి తక్కువ ఖర్చుతోనే మనకు మంచి దిగుబడి ఇచ్చే కొన్ని స్ప్రేయింగ్స్ అయితే చేస్తాం. దాదాపుగా మనం పత్తి పంటలో ఒక 3 స్ప్రేయింగ్స్లోనే మనకు మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు ఒక 3 స్ప్రేయింగ్లోనే మనకు ఒక 50 నుంచి 60 కాయలు సెట్ అయిపోయే విధంగా అయితే మనం షెడ్యూల్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో మనం ఫాలో అవ్వండి, ఖచ్చితంగా అయితే మీకు మంచి దిగుబడి తక్కువ ఖర్చుతోనే వచ్చే విధంగా అయితే తెలియజేయడం జరుగుతుంది. సో రాజేష్ అన్న అడుగుతున్నారు, హాయ్ అన్న అంటున్నారు. హాయ్ అన్న, మీరు ఇప్ప రాజేష్ అని అనుకుంటా. సో హాయ్ అన్న. సో మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే లైవ్ చాట్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే తోటి మన రైతులకైతే ఈ వీడియో అయితే షేర్ అవుతుంది, రికమెండ్ అవుతుంది. సో తప్పకుండా అయితే మీ లైక్ అనేది చాలా అవసరం.
సో పత్తి పంటలో కాకుండా ఇంకా చాలామంది రైతులు మిరప సీడ్స్ అనేది కూడా ఎంచుకుంటున్నారు, మిరప వేసే వాళ్ళైతే. సో ఈ మిరప సీడ్స్ అనేది కూడా చాలా మీరు ఏ వెరైటీస్ అయితే ఎంచుకోవాలో ఆ వెరైటీని ఎంచుకున్న తర్వాత ఈ మేనేజ్మెంట్ అనేది మీరు వర్షాలు తగ్గిన తర్వాత అయితే సీడ్స్ అయితే వేసుకోండి. సో ఈ వర్షాలు ఉన్నప్పుడు వేసుకుంటే మనకు జర్మినేషన్ అనేది సరిగా ఉండదు. సో ఖచ్చితంగా అయితే ఈ వర్షం అనేది తగ్గిన తర్వాత భూమిలో తేమ శాతం మారిన తర్వాత అయితే ఈ విత్తనాలు అయితే వేసుకోండి, మీకు మంచిగా జర్మినేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మిరప అనేది ఈ సంవత్సరం చాలా తక్కువగా అయ్యే అవకాశం ఉంది, సాగు చేస్తున్నారు. సో మిరప అనేది కూడా ఖర్చుతో కూడుకున్న పని, మనకు ఎక్కువ పెట్టుబడి పెట్టి చాలా లాస్ అయ్యే రైతులు ఉన్నారు. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచి తక్కువ ఖర్చుతోనే మనకు మంచి రిజల్ట్ వచ్చి మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం తెలియజేస్తుంటాం. ప్రతి స్ప్రేయింగ్ సంబంధించి కానీ మనం పంటలలో వచ్చు ఏ సమస్యకైనా సమస్యకు తగ్గట్టు మనం సొల్యూషన్ అయితే చెప్తుంటాము. సో తప్పకుండా అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పట్టే నోటిఫికేషన్స్ అనేది మీకు పెట్టిన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మొదటి స్ప్రే గురించి అయితే మనం మాట్లాడడం జరిగింది. సో మీరు ఎవరైనా మొదటి స్ప్రే చేశారా లేదా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నా పత్తిలో పూత సమయంలో బ్రోఫ్లానిలైడ్ వాడొచ్చా? ఒక్క నిమిషం అన్న, నీది సరిగా అర్థం కాలేదు. అన్న పత్తిలో పూత సమయంలో బ్రోఫ్లానిలైడ్ వాడొచ్చా? సో వాడొచ్చు అన్న. ఇది మనకు మంచిగా పూత అనేది తీసుకొచ్చి మనకు పురుగు సమస్యను అనేది కంట్రోల్ చేస్తుంది బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు. ఇది మనకు ఎక్స్పోనస్ టెక్నికల్ ఇది. సో ఇది వచ్చి కాస్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, వాడాలనుకుంటే వాడుకోవచ్చు రాజేష్ అన్న గారు. ఈ ఎక్స్పోనస్ అనేది మీరు ఎక్స్పోనస్ అయినా తీసుకోవచ్చు, ఎలెక్టో అయినా తీసుకోవచ్చు, లేకపోతే జీవాగ్రో వాళ్ళది అల్టిమేర్ అని దొరుకుతుంది. సో ఈ మూడిట్లో సేమ్ టెక్నికల్ ఏ ఉంటుంది, మీది ఏదైనా అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ మనకు ఇది దోమ అనేది కంట్రోల్ అయితే అవ్వదు దీనివల్ల. దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా దోమకైతే వాడుకోవాల్సి ఉంటుంది. సో రాజేష్ అన్న ఎంత వాడాలంటున్నారు? సో ఎంత అయితే మనం దీనికి వచ్చి పత్తి పంటలో అయితే ఒక 25 ml dose అనుకుంటా అన్న. సో మనం చిల్లీలో కానీ 34 ml వాడుకుంటాం ఒక ఎకరానికి వచ్చి. సో దీంట్లో వచ్చి కాటన్లో అంతా ఉండదు, 25 ml వరకు ఉండొచ్చు అనుకుంటాను కాటన్లో వచ్చి ఈ ఎక్స్పోనస్ అనేది. సో వాడుకోవచ్చు. సో ఖచ్చితంగా అయితే దీని కాంబినేషన్లో అయితే మీరు న్యూట్రియన్స్ కానీ లేకపోతే దోమ సమస్య ఉంటే దోమకైతే వాడుకోండి రాజేష్ అన్న.
సో ఇంకా మీకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. నేను తప్పకుండా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికైతే లైక్ చేయండి, తోటి రైతులకైతే మన ఛానల్ని షేర్ చేయండి. సో పత్తి పంట అయితే ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే పత్తి పంట అనేది చాలా ఎక్కువ వేస్తుంది, సాగు చేస్తున్నారు. సో మిరప అనేది చాలామంది తక్కువ సాగు చేస్తున్నారు. సో పత్తి కోసం అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఈ సంవత్సరం నేను ఇవ్వడం జరుగుతుంది. పూతకు మంచి మందు చెప్పండి అన్న. సో మీది ఆల్రెడీ పూత దశలో ఉంది అన్న పత్తి పంట వచ్చి పూతకి మంచి మందు అంటే మీరు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ అదామా వాళ్ళది ఫ్లెంబర్జ్ అని ఉంటుంది. సో దాన్నైనా వాడుకోవచ్చు, పూత అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లెంబర్జ్ వల్ల అమినో యాసిడ్స్ అలాగే ఫుల్విక్ యాసిడ్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఫ్లెంబర్జ్ అనేది వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది కాకపోతే మీరు ఈ కోరమండల్ వాళ్ళది ఫ్యాంటాక్ అని ఉంటుంది. సో ఈ ఫ్యాంటాక్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఫ్లేంబర్జ్ అయితే మీరు ఒక 250 ml అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి అన్న. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, లైవ్ చాట్లో అయితే అడగండి, నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొదటి స్ప్రేగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అయితే వాడాలనుకున్న రైతులైతే వాడి చూడండి, మీకు చాలా తేడా అనేది చాలా ఉంటుంది. సో మీరు కొట్టక ముందు ఒక వీడియో తీసుకోండి, కొట్టిన తర్వాత ఒక ఫోటో అయితే తీసుకోండి, డిఫరెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది. పూతకు మంచి మందు చెప్పండి అన్న. సో చెప్పామన్నా, దాని గురించి అయితే మాట్లాడాము. సో చాలామంది చూస్తున్నారు కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ అయితే చేయండి అన్న. సో జేటీ అగ్రిటెక్ వాళ్ళది మరి దీన్ని వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఒక 2 ఎకరాల పొలం ఉంటే మీరు ఖచ్చితంగా వాడి చూడండి, మీకు తేడా అనేది ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది. సో మీకు ఈ స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత అనేది కూడా మీకు డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా రైతుకు అర్థమవుతుంది. దీన్ని ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి గల కారణం ఏంటంటే నేను స్ప్రే చేసి చూశాను కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. ఫ్లెంబర్స్తో పాటు మైక్రోన్యూట్రియన్స్ అనేది కలపవచ్చా అంటున్నారన్న. సో కలపవచ్చన్న, మ్యాక్స్ అయినా కూడా వాడుకోవచ్చు, లేకపోతే మైక్రోన్యూట్రియన్స్ అంటే మ్యాక్స్ అయితే వాడుకోండి, లేకపోతే మీరు ఈ ఎన్పికే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అయినా 13-0-45 అయినా కూడా వాడుకోవచ్చు. సో అది కూడా మనకు మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది.
సో లైవ్ చూస్తున్న వాళ్ళన్నా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. దాదాపుగా ఒక 100 మెంబర్స్ వచ్చినా కూడా మనకు ఒక 2 లైక్స్ మాత్రమే ఉన్నాయి. సో తప్పకుండా అయితే మన లైవ్ని లైక్ చేయండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే లైవ్ చాట్లో అయితే అడగండి, నేను తప్పకుండా అయితే మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పత్తి పంటలో అయితే ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి మా ఏరియాలో కూడా. సో నేనైనా కూడా ఈ మొదటి స్ప్రేగా అయితే దీన్ని వాడదామనే ఉద్దేశంతో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తికి అయితే దీన్ని తీసుకువచ్చాము. సో దీన్ని ఆల్రెడీ స్ప్రే చేసి రిజల్ట్ అనేది బాగా ఉంది అనే ఉద్దేశంతో మళ్ళీ వర్షాధారంగా సాగు చేస్తున్న పంటకైతే అన్న మీ వీడియోలు ఉపయోగంగా ఉన్నాయి. ఓ thank you అన్న రాజేష్ అన్న, మీరు ఇలాంటి సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా ముందు ముందు మీకు ఈ పంటలకు సంబంధించి ఖచ్చితంగా అయితే ఇంకా ముందు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా.